అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి అక్టోబర్ 30 అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మిథున రాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా, అంటే ప్రేమ పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురుగారి పేరు వచ్చి కుమార్ స్వామి గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9381918252. చాలా నమ్మకమైన గురువుగారండి. సమస్య మీది పరిష్కారం గురువుగారి దగ్గర కలదు. మేము కూడా ఈ గురువుగారి దగ్గర లబ్ధి పొంది ఉన్నాము. మాకున్న సమస్యలు కూడా ఈ గురువుగారి దగ్గర పరిష్కరించుకున్నామండి. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించి చూడండి. 100% గంటల పరిష్కారం చూపిస్తారండి. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా మంచి మనస్తత్వం గలవారండి. ఎదుటి వ్యక్తి యొక్క మంచి కోరుకునేటువంటి వ్యక్తులు. అయితే వీరికి ఏంటంటే చాలా అంటే చాలా మీ దగ్గర ఏంటంటే ఏదైనా ఒక వస్తువు ఉన్నా, ఒక రూపాయి ఉన్నా కానీ మనసులో కడుపులో దాచుకోకుండా మా దగ్గర ఎంతమంది మేము ఇలా చేయాలనుకుంటున్నాము, అలాగే మేము ఇలా సంపాదించాము, ఈ దారిలో వెళ్తున్నామని చెప్పి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోవడం వల్ల కొన్ని కొన్ని సమస్యల్లో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారండి. కాబట్టి కొంత విషయాల్లో మీరేంటంటే అప్రమత్తంగా ఉండాలి. అలాగే కొంత రహస్యంగా ఉండాలైతే మంచిదనమాట. ఇక ముందు ముందు రోజుల్లో అది కాస్త మీకు ఎక్కువగా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారు ఏంటంటే చాలా గొప్ప తెలివిగల వాళ్ళు కాకపోతే కొన్ని కొన్ని విషయాల దగ్గర అమాయకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. చాలా గంభీరంగా ఉంటారు. అలాగే వీరిని ఎవరైనా కానీ చూస్తే భయపడే మనస్తత్వంగా ఉంటారనమాట. అంటే వీరు మాత్రం వెన్నుపూస లాంటి మనస్తత్వం కలిగిన వారేనండి. పైకి వీరి స్వభావం ఎలా ఉంటుందంటే గంభీరంగా ఉంటుంది. అలాగే మాట తీరు కూడా కొంత కఠినంగా ఉన్నప్పుడు కూడా చాలా మృదు స్వభావాలని చెప్పుకోవాలి. అలాగే వీరి మంచితనం ఎలా ఉంటుందంటే జనాలు చాలా ఆసరాగా తీసుకునే విధంగా మంచితనంగా ఉంటారు. కొన్ని విషయాల్లో కొన్ని కటువుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా చూసినట్లయితే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున చాలా ఆర్థికపరమైన విషయాలు లాభాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు వృత్తిపరంగా వ్యాపారపరంగా కూడా మంచి లాభాలు గణించిన అవకాశాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి. అయితే ముఖ్యంగా చూసినట్లయితే కనుక ఈ రాశి వారు ఏంటంటే రేపటి రోజున జీవిత భాగస్వామితో కూడా కొన్ని ఆకస్మికమైనటువంటి గొడవలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో విఫలం అవటం కానీ, లేదంటే ఏదైనా రహస్యాలను ఒకరినొకరు పంచుకోవడం వల్ల మీ ఇద్దరి మధ్య కొంత గందరగోళమైనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. కానీ భయపడిన అవసరం అయితే లేదండి. తిరిగి మరలా అవి రేపటి రోజున సాయంత్రంలో మరలా సర్దుకొని మీకు అలాగే ఈ రాశి వారు కొంతమంది మధ్య అలవాటుకు బానిసలై ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. అలాగే ఇంట్లో వారిని కూడా చాలా బాధ పెడుతూ ఉన్నారు. కాబట్టి మద్యానికి దూరంగా ఉండటం, అలాగే అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవటం వల్ల ముందు ముందు రోజుల్లో మీకు కొంత బాగా అంటే ఏదైనా కానీ హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. అలాగే ఇంట్లో కూడా మీకు మంచి గౌరవం, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు ఏర్పడతాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తలు అయితే అవసరమండి. కాబట్టి మద్యానికి సంబంధించినటువంటి మందుకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా బానిసలు ఉంటే ఈ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండకపోతే ఏదైనా హెల్త్కి సంబంధించినటువంటి ఇష్యూస్ అయితే ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా మగవారికి ఫ్రెండ్స్ అనేవారు ఎక్కువగా ఉంటారండి ఈ రాశి వారికి. అలాగే మీ దగ్గర అన్నీ కూడా ఏంటంటే కొంతమంది మిమ్మల్ని నిలబెట్టి రకాలు కాదండి, మిమ్మల్ని ముంచేసే రకాలే మీతో ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఎక్కువగా ఏంటంటే వెన్నుపూసలాగా మాటలు చెప్తూ గొంతు కోసేటువంటి రకాలు, తడిగుడ్డతో గొంతు కోసేటువంటి రకాలు మీ చుట్టూ ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పి అనేటువంటి అక్షరంతో పేరున్నటువంటి వ్యక్తి మీ జీవితంలో ప్రవేశించబోతున్నారు. అయితే ఆ యొక్క వ్యక్తి ద్వారా ఏంటంటే మీ బంధువుల్లో కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, ఉద్యోగం చేసిన చోట కావచ్చు, వ్యాపారం చేసినటువంటి ప్లేస్లో కావచ్చు, లేదంటే మీ దగ్గర వాళ్ళైనా కావచ్చు, మీ యొక్క పాత స్నేహితులు కావచ్చు, ఇలా ఎవరైనా కానీ రేపటి రోజున మీ మొదలైనటువంటి వ్యక్తి వల్ల మీ జీవితంలో కొంతమేర మీరు ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు రేపటి రోజున దీని ఫలితాల ప్రకారము ఉందండి. ఇక మీరు ఏదైనా కానీ మీతో బాగా మాట్లాడతారు, మీ దగ్గర అన్ని విషయాలు తెలుసుకుంటారు. అలాగే మీరు గ్రహించాల్సినటువంటి విషయం ఏంటంటే రేపటి రోజున పి అనే అక్షరం పేరున్న ఎదురుపడితే మీరు ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచాలి. అయితే ఈ పి అనేటువంటి అక్షరంతో ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా అనుమానించమని చెప్పి కాదండి, కేవలము పి అనేటువంటి అక్షరంతో ఉన్న వ్యక్తులు చాలామంది ఉంటారు, చాలామంది మంచివారు కూడా ఉంటారు. కొంతమంది ఏంటంటే మీ సర్కిల్లోనే కొంతమంది మీ చుట్టూ ఉన్నటువంటి వారే ఉంటారు. కానీ వాళ్ళలో ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడు అనేది మీ మైండ్కే తెలుస్తుందండి. మీ మైండ్ సెట్కి ఆలోచించుకోవాల్సిన విషయము. వాళ్ళలో ఎవరు మీ వెనక గోతులు తోడుతున్నారు, ఎవరు మీతో మంచిగా ఉంటున్నారు అనేది మీకే తెలుస్తుంది. వాళ్ళు విపరీతమైన ద్వేషంతో కోపంతో రగిలిపోతూ మిమ్మల్ని నాశనం చేయటువంటి మెంటాలిటీతో ఎవరి బుద్ధి అయితే ఉంటుందో అదేంటంటే మీ మనసుకు అర్థమైపోతుందండి ఆటోమేటిక్గా. కాబట్టి వారిని మీకు కొంచెం దరిచేరని కూడా జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క బలహీనత ఏంటంటే అండి, ఆ వారితో అన్ని పంచుకోకండి. అలాగే వీరితోనే కాదండి, ఎవరితోనైనా కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే మీ పని ఏంటి, మీ బిజినెస్ ఏంటి, దాంట్లో ఎంత వస్తుంది, ఎంత లాభాలు, ఎంత నష్టాలు, కష్టాలు అనేవి వీటన్నిటిని కూడా చూసుకోండి. అంతేకాని ఒక వేటి జోలు కూడా వెళ్లకుండా ఉంటేనే మీ లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ అవుతుంది. అలాగే మీ భవిష్యత్తు కూడా బంగారు బాటలాగా మీరు వేసుకున్న వారు అవుతారు. అలాగే మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా సక్రమంగా రేపటి రోజున సాగుతాయండి. అయితే రేపటి రోజున ప్రయాణాల విషయంలో తగు జాగ్రత్తలు అయితే పాటించాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక రేపటి రోజున మీకు విదేశాలకు ప్రయాణాలు అయ్యేవారు రేపటి రోజున వెళ్ళకపోవడం, వాయిదా వేసుకోవడం అయితే మంచిదని చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా స్నానం ఆచరించిన తర్వాత ఓం నమ శివాయ అనేటువంటి నామంతో చక్కగా ఇంట్లో దీపం పెట్టుకొని తులసి చెట్టు దగ్గర చక్కగా దీపం పెట్టుకొని ప్రదర్శన చేసుకోవడం ద్వారా మీకు అన్ని రకాలు కూడా అనుగ్రహంగా ఉంటుంది. రేపటి రోజున కోటి సోమవారాలు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా శివనామస్మరణ చేయడం అన్ని రకాలు కూడా మంచిదండి. దీనివల్ల ఏంటంటే మీకు ఏదైనా ప్రతికూలమైనటువంటి సమయం కానీ శత్రు భయం కానీ ఇటువంటివి ఉంటే తొలగిపోతాయి. అలాగే రేపటి రోజు నా దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడైనా సరే స్వామి శివాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకోవడం వల్ల రేపటి రోజు మీకు అంతా మేలు జరుగుతుంది. లేదంటే కుదరని పక్షంలో పరమేశ్వరు యొక్క శివాలయానికి వెళ్ళినా సరిపోతుంది కండి. ఎక్కడైనా సరే ఇంట్లో స్వామికి దర్శించుకోవడం వల్ల కూడా మీకు అన్ని రకాలు కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ జీవితంలో కాస్త క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులే రేపటి రోజు మీకు వ్యతిరేకంగా ఉంటారు. అంటే ఇప్పటి వరకు మీరు వారిని బాగా నమ్మి ఉండవచ్చు, ఆ వ్యక్తులతో అన్ని విషయాలు మీరు పంచుకొని ఉండవచ్చు. కానీ అటువంటి వ్యక్తులు ఏంటంటే రేపటి రోజు మీకు వ్యతిరేకంగా ప్రవర్తించడం వల్ల మీ మనసు కొంత అలజడిగా అనిపిస్తుంది. దీనివల్ల మానసిక ఒత్తిడి గురవుతారు. అలాగే తిరిగి మరలా వారితో మాట్లాడే ప్రయత్నాలు చేసినప్పుడు కూడా వారు మిమ్మల్ని దూరంగా పెట్టవచ్చు. కానీ మీరు బాధపడిన అవసరం అయితే లేదండి. ఒకరి కింద చేయి చాపి అలాగే ఒకరి కింద తల వంచినటువంటి రకాలైతే మీరు అస్సలు కాదు. తిరిగి మరలా వారికి తగినటువంటి సమాధానం అలాగే కాలం మంచిగా మీకు అనుకూలంగా రావటానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా చక్కగా మీకు అనుకూలిస్తాయి. ఏ వ్యక్తులైతే మిమ్మల్ని అవమానపరిచారో, ఏ వ్యక్తులైతే మిమ్మల్ని కాదని చెప్పి దూరం పెట్టారో ఆ వ్యక్తులే మరలా తిరిగి మీకు దగ్గర అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మీకు దగ్గరగా బాగా దగ్గరగా ఉన్నటువంటి బంధువుల్లో కొంతమంది వ్యక్తులు మీ మీద కాస్త పగాద్వేషాలతో మీరు ఏదైనా ఒక రూపాయి సంపాదించుకున్నా, లేదంటే ఒక ఏదన్నా మీరు చేసినటువంటి పనులు అభివృద్ధిగా ఎక్కువగా మీరు పొందుతున్న ఇవి చూడనటువంటి కొంతమంది బంధువర్గం ఏంటంటే మీ మీద విపరీతమైనటువంటి కక్ష సాధింపులతో లేనిపోయిన దురుద్దేశంతో మిమ్మల్ని అనవసరమైనటువంటి మాటలకు అలాగే నలుగురిలోనూ మిమ్మల్ని చిన్న చూపుతో అవమానించడము ఇటువంటి జరుగుతాయి. అయితే తద్వారా మీరు వారితో బంధాన్ని ముగించుకునేటువంటి సూచనలు ప్రయత్నాలు చేస్తారు. అలాగే వారితో బంధాన్ని కూడా ముగించుకునేటువంటి రకంగా రేపటి రోజు మీకైతే కనిపిస్తుందండి. దిశగా మీరైతే ప్రయత్నం కూడా చేస్తారు. అలాగే ఇంట్లో ప్రతినిత్యం కూడా పూజ చేసుకోండి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళడము, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడము, నుదుటిన సింధూరం ధరించడం మంచిది. ఇటువంటి మీరు చేస్తూ మీ పనులు మీరు సమగ్రవంతంగా ధర్మపరంగా చేసుకుంటూ పోవడం వల్ల ఏ శత్రులు కానీ లేదంటే ఎవరు కూడా మిమ్మల్ని తాగడానికి కూడా వణికిపోతారు. కాబట్టి మీకేం బాధ లేదండి. మీకు అన్నిటి విధంగా కూడా భగవంతుని యొక్క అనుగ్రహం ఉంది. మనం మనుషులు నమ్మటం కంటే కూడా దేవుని నమ్మటం వల్ల మనకు ఉండేటువంటి శక్తి, మనకు ఏర్పడేటువంటి ధైర్యం అంతా ఇంత కాదండి. కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోకండి. అలాగే నరదృష్టి తొలగించుకోవడం కోసము రేపటి రోజు మీరు దిష్టి చేసుకుంటూ ఉండండి. అలాగే నరదృష్టి అనేది పూర్తిగా తొలగిపోతే మన మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది. మనం చేయాల్సినటువంటి పనులు చేయకపోతాం. కాబట్టి ఎప్పటికప్పుడు మనం నెగ్లిజెన్స్ చేయకండి. ఎర్ర నీళ్ళతో దిష్టి చేసుకుంటూ ఉప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. మగవారైతే కుడి కాలుకి, ఆడవారైతే ఎడమ కాలుకి నల్లదారం కట్టుకోండి. బయటకు వెళ్ళేటప్పుడు అమ్మవారి యొక్క శక్తి కుంకుమను ధరించి బయటకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. లేదంటే కనీసం సింధూరాన్ని ధరించండి. అలాగే వీటన్నిటికి కూడా చేసుకుంటూ ఇంటి కులదైవాన్ని కనీసం దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ దర్శించుకునేటువంటి వీలు మీకు లేనటువంటి తప్పకుండా కనీసం కులదైవ నామస్మరణ అయినా చేసుకోవడం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చిన్న పెద్ద బిజినెస్లు ఏమైనా లేకుండా ప్రతికూలమైన శక్తుల నుండి కూడా మీరు బయటపడడానికి కులదేవత ఆరాధన మీకు బాగా మేలు చేస్తుంది. కాబట్టి ఈ విధంగా మీ యొక్క తెలివితేటలతో, మీ యొక్క ధనపరమైన జీవన విధానంతో మీరు కనుక ఈ విధమైన కొన్ని విషయాల్లో మంచి ప్రవర్తన కలిగి ఉండి మీ పనులు మీరు కనుక చేసుకుంటూ వెళ్తే చక్కగా మీరు అనుకున్నటువంటి ప్రతి విషయంలో కూడా మీరు పాజిటివ్ రెస్పాన్స్ అనేవి చూస్తారనమాట. అంతేకాకుండా ఈ రాశి వారికి అకస్మాత్తుగా కూడా మీకు రేపటి రోజున రాజకీయ పక్షం ఏదైనా అధికారం చేకూరేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే రేపటి రోజు మీకు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు కూడా కలుగుతాయి. కాబట్టి ఏకపక్షంగా రేపటి నిర్ణయాల జోలికి వెళ్ళకండి. ఎవరైనా కానీ ఇంట్లో వాళ్ళు కానీ లేదంటే స్నేహితుల ద్వారా ఏదైనా నిర్ణయాలను ఒకసారి ఆలోచించి చర్చించి తీసుకోవడం మీకు మేలు జరుగుతుంది. చర్చించి తీసుకున్నటువంటి నిర్ణయాలు రేపటి రోజు మీకు బాగా మేలు చేస్తాయి. అలాగే రేపటి రోజున కొంతమంది సమర్థించడానికి, కొంతమంది రక్షించడానికి కొంచెం అధికంగా కూడా ధనాన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. రేపటి రోజున మీరు అలాగే వ్యాపారంలో అంచనాలు బాగా నిజమై లాభాలను గడిస్తారు. అలాగే సక్రమంగా సాగుతున్నటువంటి వ్యవహారాల్లో నూతనమైనటువంటి ప్రయోగాలను చేస్తే కొంత ఇబ్బందులు కూడా గురవుతారు. కొంత ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు పడిపోయినటువంటి భూముల విలువ ఒక్కసారిగా పెరగటం వల్ల ధనవంతులైనటువంటి అవకాశాలు కూడా రేపటి రోజున కనిపిస్తున్నాయి. మొత్తంగా చూసినట్లయితే కనుక చాలా సానుకూలమైన ఫలితాలు రేపటి రోజు మీకు కనిపిస్తున్నాయండి. కొన్ని విషయాల్లో గందరగోళంగా మానసిక అశాంతికి గురైనప్పుడు కూడా తిరిగి మరలా సాయంత్రానికి మీ యొక్క మనసు అనేది తేలికపడుతుంది. అలాగే కుటుంబంతో చాలా చక్కగా రేపటి రోజు సమయం గడపడానికి ఇష్టపడతారు. అలాగే స్త్రీ సంతానం పట్ల మీకు కొంత అభిమానం అధికంగా ఉంటుంది. ఎక్కడ కూడా ఏమి ఇబ్బందులు అయితే కనిపించడం లేదు. కానీ ఓవరాల్ చూసినట్లయితే కనుక రేపటి రోజున మనసు ప్రశాంతంగా అన్ని పనులు కూడా సక్రమంగా అయితే జరుగుతాయి. మరి తెలుసుదా కాండి ఈ రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటి రోజు మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.